ప్రభుత్వ జూనియర్ కళాశాలలో అడ్మిషన్లు పెంచి ప్రైవేట్కు ధీటుగా ప్రభుత్వ కళాశాలలో విద్యను అభ్యసించేలా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఉమ్మడి మెదక్ జిల్లా అబ్జర్వర్, మేడ్చల్ జిల్లా డీఐఈఓ కిషన్ సూచించారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ కళాశాలలో మౌలిక వసతులు కల్పించడానికి 56 కోట్లు మంజూరు చేసిందని తెలిపారు. ఈ నిధులతో కళాశాలకు అవసరమైన సదుపాయాలు సమకూరుస్తామని చెప్పారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక ప్రభుత్వ జూనియర్ కళాశాలను సిద్దిపేట జిల్లా డీఐఈఓ రవీందర్ రెడ్డితో కలిసి ఆయన ఆకస్మికంగా సందర్శించారు. ఈ సందర్భంగా కళాశాల అధ్యాపకులు విద్యార్థులతో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో అన్ని మౌలిక వసతులు కల్పించిందన్నారు. అన్ని చోట్ల అనుభవజ్ఞులైన అధ్యాపకులు, మంచి కళాశాల భవనాలు ఉన్నాయని, ఆయన కూడా ఆశించినంత విద్యార్థులు ప్రభుత్వ కళాశాలలో చేరడం లేదన్నారు. ఎక్కడ లోపం జరుగుతుందో గుర్తించి ప్రతి ఒక్కరూ తమ విధిగా విద్యార్థులు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చేరే విధంగా కృషి చేయాలన్నారు. అనంతరం సిద్దిపేట డిఐఈఓ రవీందర్ రెడ్డి మాట్లాడుతూ జిల్లాలో 20 ప్రభుత్వ జూనియర్ కళాశాలలు ఉన్నాయన్నారు. గత సంవత్సరం అన్ని కళాశాలలు 2345 అడ్మిషన్లు కాగా ఈ సంవత్సరం 3440 అడ్మిషన్లు జరిగాయని, తమకు నిర్దేశించిన టార్గెట్ పూర్తి చేశామన్నారు. ఇంకా అడ్మిషన్లు పెంచే విధంగా తాము ప్రయత్నిస్తున్నామని, ప్రభుత్వ కళాశాలలో మౌలిక వసతులు కల్పించి ప్రైవేటుకు ధీటుగా తీర్చిదిద్దుతామన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ లక్ష్మీనారాయణ, అధ్యాపకులు ఇంగు శివకుమార్, విద్యార్థిని విద్యార్థినీలు పాల్గొన్నారు.
నా పేరు కిషన్, డిఐఓ మేడ్చల్ మల్కాజ్గిరి డిస్టిక్. అబ్జర్వర్గా ఓల్డ్ ఎస్ట్వైల్ జిల్లాకు, మెదక్ జిల్లాకు అబ్జర్వర్గా గౌరవ సెక్రటరీ అపాయింట్ చేయడం జరిగింది. ఎందుకంటే అడ్మిషన్స్ మనకు తగ్గినాయి. ఒకప్పుడు చాలా అడ్మిషన్స్ ఏబిసి మనకు లిస్టులు ఉండేది. ఈ మధ్యలో చాలా మన గవర్నమెంట్ కళాశాలలో అడ్మిషన్ తగ్గినందుకు గౌరవ సెక్రటరీ గారు దాన్ని దృష్టిలో పెట్టుకొని వారు ఏం చేశారంటే, మనకు అన్ని జిల్లాలో 33 జిల్లాలో 10 మంది డిఐఓలను, తర్వాత ప్రిన్సిపల్స్ను, బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ నుంచి డిప్యూటీ సెక్రటరీను విజిట్ చేయమని చెప్పడము, స్ట్రెంగ్త్ పెంచాలి. మా కళాశాలలో వెల్ క్వాలిఫైడ్ లెక్చరర్స్ ఉన్నారు మన దగ్గర. ఉత్తీర్ణ శాతం పెంచండి, అడ్మిషన్ పెంచండి, పెంచి మన కళాశాల పూర్వవైభవాన్ని తీసుకురావాలని వారు ఆదేశించడం జరిగింది. అదేవిధంగా అదే దృష్టిలో పెట్టుకొని నేను కళాశాలను విజిట్ చేయడం జరుగుతుంది.
డైరెక్టర్ గారు ఆదేశాల మేరకు మన జిల్లాకు కిషన్ గారు అబ్జర్వర్గా నియమింపబడి వారు రావడం జరిగింది. వారితో పాటు నేను కూడా ఈరోజు మిడిదొడ్డి కళాశాల, దుబ్బాక కళాశాలను సందర్శించడం జరిగింది. మరి మన జిల్లాలో 20 ప్రభుత్వ కళాశాలలు ఉన్నవి. గత సంవత్సరం 2345 అడ్మిషన్లు అయితే ఇప్పటికే ఈ సంవత్సరం 3440 అడ్మిషన్లు అయినవి. మనకు పెట్టిన 30% టార్గెట్ను రీచ్ అవ్వడం జరిగింది. డైరెక్టర్ గారు రాష్ట్ర వ్యాప్తంగా 326 కళాశాలకు 56 కోట్ల 26 లక్షలు రిలీజ్ చేయడం జరిగింది. అందులో భాగంగా మన జిల్లాకు 2 కోట్ల 61 లక్షలు 15 కళాశాలలకు అందజేయడం జరిగింది. ఈ 2 కోట్ల 61 లక్షలతో 15 ప్రభుత్వ కళాశాలలో మౌలిక వసతులు మీ కళాశాల ఏ విధంగా ఉందో ఆ రకంగా ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తాం. సో విద్యార్థులను, విద్యార్థుల తల్లిదండ్రులను కోరేది ఒక్కటే, ఈ ప్రభుత్వ కళాశాలను కాపాడదాం, మన పేదవారికి విద్య అందించడానికి ఈ వ్యవస్థను కాపాడదామని. మరి దీనిలో భాగంగా మీరందరూ కష్టపడి చదివి మన ప్రభుత్వ వ్యవస్థను కాపాడదామని కోరుకుంటున్నాం.